గౌరవనీయులు డాక్టర్ Ramalinga Reddy sir, Pragna college principal గారు, నా సహోదరులు సుబ్బారెడ్డి గారు, managing director, Rayalaseema defence academy managing director Subbareddy గారికి, చేసిన విద్యార్థులకు అందరికీ నమస్కారం. ఇక్కడ మన ఆళ్లగడ్డలో
బాక్స్ చెన్నై కాడ ఉందన్న.
శ్రీనివాసులు గారు కోయిలకుంట్ల నుంచి వచ్చి ఇక్కడ రాయలసీమ డిఫెన్స్ అకాడమీ ఏర్పాటు చేసినారు. మీరు ఇప్పుడు మీ చేతిలో ఒక ప్యాంప్లెట్ ఉంది, మీకు దాంట్లో ఎక్కడెక్కడ ఏ ఏ ఉద్యోగాలు, ఎంత వయసు, ఏమిటి అన్నీ ఇచ్చారు, అర్హతలు. వాటిని చూసుకొని మీరు మీ ఇష్టపూర్వకంగా మేము పోవాలి, నేర్చుకోవాలి, దేశానికి సేవ చేయాలి అంటే దేశానికి సేవ ఒక సైన్యంలోనే కాదు, ఏ రంగంలోనైనా చేయవచ్చు. మనం ఏ రంగంలోనే చేయవచ్చు, పోలీసులు చేయొచ్చు, లేదంటే విద్యా రంగంలో చేయొచ్చు, ఏదైనా సరే. ఇప్పుడు సార్ సేవ చేస్తున్నారు విద్యారంగంలో అంటే మీ మీకందరికీ విద్య నేర్పించేవాడే కదా గురువు. గురువు మనందరికీ విద్య నేర్పిస్తారు. ఆ గురువు అట్లా ఏ రంగమునైనా ఎన్నుకొని మీరు మీ మీ రంగానికి నేను ఈ రంగంలో స్థిరపడాలనే ఒక కోరిక ఉంటుంది ప్రతి విద్యార్థిలో. కానీ తల్లిదండ్రులు మనల్ని ఇక్కడికి పంపించేది మా పిల్లలు బాగుండాలి, మేము బాగుండాలి అని పంపిస్తారు. ప్రతి విద్యార్థికి టెన్త్ తర్వాత ఇంటర్ మధ్య వ్యవస్థ అంటే మన సినిమాలో ఇంటర్వెల్ మాదిరిగా ఇంటర్మీడియట్ అనమాట అది. ఆ వయసులోనే చెడిపోయేదానికి అవకాశాలు ఉన్నాయి. డిగ్రీకి మనం రావాలంటే ఇంటర్మీడియట్లోనే మనము బాగా కష్టపడి చదవాలి. మన పునాది అక్కడనే మొదలవుతుంది. టెన్త్ వరకు ఒక రకము, ఇంటర్ ఇది ఒక ఒక రకము. తర్వాత మనము ఇంటర్ తర్వాత మనము ఇంటర్లో బాగున్నామంటే పై చదువులకు బాగా వెళ్తాం మనం. ఈ అకాడమీ ఇక్కడ ఏర్పాటు చేసినారు. మీరు ఇక్కడ సార్ వాళ్ళు ఇచ్చేసే దాని ప్రకారము మీరు ఇచ్చేసుకొని మీరు ఎన్నుకొని ప్రతిరోజు వాళ్ళు చెప్పిన టైంకు మీరు వచ్చి ఇచ్చేసుకొని నేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాను.